వావ్, చూసారా? వావ్, చాలా బాగుంది. ఇంకా కిచిడి, సింపుల్ కిచిడి, టేస్టీ పచ్చి పులుసు అద్భుతంగా ఉంటుంది. ఇంకా అట్లా ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే ఇంకా టేస్ట్ అయితే వర్ణనాతీతం, తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది. ఇంకా వావ్ అనాల్సిందే.
కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆయిల్ వేడైంది, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కాస్త జీరా, కొంచెం శనగపప్పు ఎక్కువనే ఉండాలి, కొన్ని ఆవాలు, ఒక్క మూడు మిరియాలు. పప్పు అంతా వేగాలి మంచిగా. పోపు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కాస్త తాజా అల్లం వెల్లిపాయ. పోపు వేగిన తర్వాత కాస్త పసుపు, ఒక్క టమాటా. చాలా హెల్దీ కూడా, ఇది చాలా సింపుల్ కూడా. ఇంకా మనం ఎటన్నా ఊరు వెళ్ళొచ్చి అలసిపోయినప్పుడు కానీ, ఇంకా టైం లేనప్పుడు చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పెసరపప్పు, ఇది వేయించిన పెసరపప్పు. ఒకవేళ మీ దగ్గర పొట్టుపప్పు లేకపోతే చాయ్ పప్పు షాప్లోదైనా కాస్త ఇందులోనే వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం పోపులో శనగపప్పు కూడా కొంచెం ఎక్కువనే వేసిన, పప్పులు ఉంటే చాలా బాగుంటుంది రైస్. చూడండి, ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. రైస్ వేసుకొని కాస్త కలపాలి. నేనైతే రైస్కు సరిపడా పచ్చి మిరప పచ్చిమిర్చి వేసాను. మీకు ఒకవేళ కారం కావాలనుకుంటే కొంచెం కారం పొడి కూడా వేసుకోవచ్చు. కొంచెం వేయించిన ధనియాల పొడి, ఇది ఆప్షనల్. కొంచెం కొత్తిమీర కలిపేసి ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వాటర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. వన్ టీ స్పూన్ అయితే సరిపోతుంది.
ఒకటికి రెండు కూడా వేసుకోవచ్చు. కొంచెం మెత్తగా రావాలనుకుంటే విజిల్ పెట్టేసి ఒక టూ విజిల్స్ అయితే మనకి రైస్ రెడీ అయిపోతుంది. అప్పుడు చూద్దాం, ఓకేనా?
ఇంకా ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. దానికి మంచి కాంబినేషన్ అనమాట పచ్చి పులుసు. చాలా ఈజీగా చేసుకుందాము. ఇంకా పచ్చి పులుసు రసం తీసి పక్కకు పెట్టుకున్నాను. తగినంత వాటర్ వేసుకొని దీంట్లో తగినంత సాల్ట్, తర్వాత కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. నిజంగా ఎన్ని కర్రీస్, ఎన్ని నాన్ వెజ్ వెజ్ ఏది చేసినా కానీ పచ్చి పులుసు వేసుకుంటే నిజంగా ఆ మధురం నిజంగా అంత బాగుంటుందండి. కాస్త బెల్లం నచ్చిన వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు.
పులుసుకైతే ఆయిల్ వేసుకొని కాస్త వేడైనాక కొంచెం జీరా, కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు చిటికెడు, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి. చూడండి, పోపు వేగిన తర్వాత కాస్త తాజా అల్లం వెల్లిపాయ, పచ్చి ఇలా పచ్చి పులుసులో కూడా కొంచెం కలుపుకోవచ్చు. తాజా అల్లం వెల్లుల్లి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, పోపు అయితే వేగుతుంది. కాస్త పసుపు వేసి పచ్చి పులుసులో పోపు వేసుకుందాం. బాగా వేగింది పోపు. ఇంకా చంటి పిల్లలు కూడా చాలా మంచిది పచ్చి పులుసు, ముద్దపప్పు పచ్చి పులుసు చేసి కాంబినేషన్ ఎంత ఎంజాయ్ చేస్తారు కదా పిల్లలు. చూస్తూ చూస్తూనే నోరు ఊరుతుంది కదా ఈ పచ్చి పులుసు. వావ్! ఇంకా కమ్మని పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. కిచిడి చూ మన కిచిడి ఎలా ఉందో చూద్దాం. టూ విజిల్ తర్వాత అయితే మంచిగా పర్ఫెక్ట్గా చూడండి ఎంత బాగా పొడి పొడిగా చాలా బాగుంది. అందరికీ ఇష్టమైన చాలా ఒక్క ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యే టేస్టీ టేస్టీ మన ట్రెడిషనల్ వంటకం అంటే ఇంకా దీన్ని పోని బియ్యం అనొచ్చు, కిచిడి అనొచ్చు. ఈ కాంబినేషన్లో వావ్ వావ్ అనాల్సిందే. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఓకేనా అండి? Thank you. అందరికీ నమస్తే, బాయ్ అండి.